ఇక్కడ ఆపురా.
బయటికి.
అదే బయటికి ఎక్కడికి?
సూర్యభవన్.
ఏ సూర్య
అలా అక్కడ కూర్చున్నాము.
హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. So వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయి కదా, సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ మాకు కూడా బీభత్సంగా మా దగ్గర పడుతున్నాయి. సో చాలా క్లౌడ్స్ ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉన్నాయి. సో ఈ రోజు అయితే మేము ఒక దగ్గరికి వెళ్తున్నాం, అదేంటో మీరే చూసేయండి.
ఇక్కడ ఆపురా, పక్కకు తీయు, పంపించేద్దాం. ఎందుకు?
ఈరోజు హాలిడే.
హాలిడే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
బయటికి.
అదే బయటికి ఎక్కడికి?
గుడికి.
ఏ గుడికి?
తెలీదు.
sun god.
Sun god.
అంటే
సూర్యభవన్.
ఏ సూర్య భగవానుడు. ఓకే.
సో ఎంతో ఫేమస్ అయిన సూర్య భగవానుడి టెంపుల్ అది ఎక్కడుంది మీ అందరికీ తెలుసు కదా, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ arasavalli అనే ఊర్లోనే ఉంటుంది. సో అక్కడికైతే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయ్యేంత వరకు కూడా కన్ఫర్మేషన్ లేదు వెళ్తామా వెళ్ళమా అని చెప్పేసి, ఎందుకంటే వర్షం అట్లుంది. పడి ఆగి పడి ఆగి పడి ఆగి అలా రోజంతా అట్లనే ఉందన్నమాట. క్లౌడ్స్ చూసారు కదా ఎంత కమ్మేసి ఉన్నాయో, అయినా కూడా ఇంక ఏదైతే అది అవుతుందని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. వెళ్దాము అని అనుకున్నప్పుడు ఇంకా వెనక్కి తగ్గకూడదు, వెళ్ళాలి అంతే. ఆ స్వామినే రప్పించుకుంటాడు. సో అలాగా మా జర్నీ అట్లా సాగుతుంది. సో సాత్విక అయితే కొంచెం పడుకుందనమాట కార్లోని. అండ్ ఇప్పుడైతే మనం శ్రీకాకుళం హైవే మీదే ఉన్నాము. సో ఇది వచ్చేసి శ్రీకాకుళం హైవే. సో ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకే వేరే ఏదో ఊరు వస్తుంది. సో బట్ ఇక్కడ మనం రైట్కి తిరగాలన్నమాట. సో రైట్కి తిరిగితే మనకి శ్రీకాకుళం. సో అలా ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం శ్రీకాకుళం ఊర్లోకి వెళ్ళిపోతాం అనమాట. మీకు అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, సో ఆర్చ్ లోపలికి వెళ్ళిపోతే ఇంకా శ్రీకాకుళం ఆ లోపల నుంచి కూడా మనం గుడికి వెళ్ళొచ్చు. బట్ ఈ సైడ్కి మేము టర్న్ తీసుకున్నాము, ఎందుకంటే ఇది షార్ట్ కట్ ఉందంట. సో మళ్ళీ ఊర్లోకి వెళ్ళకుండా అదంతా పెద్ద రష్ ట్రాఫిక్ అంతా ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా షార్ట్ కట్లోనైతే మేమైతే గుడికి అయితే వెళ్తున్నాము. ఈ నది పేరు నాగావళి. సో దీనికి పేరు ఎలా వచ్చింది అంటే పూర్వం బలరాముడు ఈ ఊర్లోని కరువుగా ఉంది, వర్షాలు లేవు, కరువు ప్రాంతంగా ఉంది అని చెప్పేసి తన దగ్గర ఉన్న ఒక నాగలితోని నాగలితోని తవ్వి ఒక 5 లింగాలను ప్రతిష్ఠించాడంట. సో అందుకనే ఈ నదికి నాగావళి అని పేరు వచ్చింది. అండ్ దాంతోటే ఉమారుద్రం కోటీశ్వర స్వామిని కూడాను ఆయననే ప్రతిష్ఠించాడు ఈ శ్రీకాకుళంలోనే. అందుకనే శ్రీకాకుళంలోని ఉమారుద్రం కోటీశ్వర స్వామి శివయ్యను చాలా బాగా పూజిస్తారు అండ్ చాలా ఫేమస్ అనమాట. ఇప్పుడు మనం వెళ్తున్న రూట్ లెఫ్ట్ రైట్ సైడ్లో లోపలికి ఉంటుంది అనమాట ఆ గుడి. ఇంకోసారి ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను ఆ గుడిని కూడాను. సో మీలో ఎంతమందికి అన్నా క్యాంటీన్ గుర్తుంది? పూర్వం ఉన్న గవర్నమెంట్ వేరేది కాబట్టి అప్పుడు ఇవన్నీ షట్ డౌన్లో ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇదంతా కూడాను మళ్ళీ పునః ప్రారంభం అని చెప్పేసి బోర్డ్స్, బ్యానర్స్ అవన్నీ కట్టారు. సో ఫైనలీ మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మీకు పెద్దగా ఒక కన్వెన్షన్ సెంటర్ కనిపిస్తుంది కదా, సూర్యతేజ కన్వెన్షన్స్ అండ్ ఆపోజిటే మనకి గుడిలో సూర్యనారాయణ స్వామి దేవస్థానం అనమాట. మనకి చక్కగా పార్కింగ్ అదంతా కూడా ఉంటుంది. సో ఏం ప్రాబ్లం లేదు. పార్కింగ్ ఏరియా కూడా అంత పెద్దగా ఉంటుందన్నమాట. చూసారా, మేము వెళ్ళిన టైంకి ఫుల్ మబ్బులు అన్నీ కమ్మేశాయి. ఎక్కడ వర్షం పడిపోతుందని అనుకున్నాం, కానీ ఆ సూర్య భగవాన్ దయ వల్ల ఏ వర్షం ఏ ఆటంకాలు లేకుండా చక్కగా దర్శనం అయింది. మేము వెళ్ళింది సండే రోజే, అంటే నిన్నే. కానీ రష్ పెద్దగా లేదు, ఎందుకంటే మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళామన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్ని స్కిప్ చేసి మధ్యాహ్నం టైంలో వెళ్తే మీకు దర్శనం అనేది కొంచెం ప్రశాంతంగా అవుతుంది, ఎక్కువ హడావిడి రష్ లేకుండా. ఇప్పుడు ఈ గుడి గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తాను. ముందు చెప్పాను కదా నాగవల్లి పేరు ఎలా వచ్చింది అని చెప్పేసి, బలరాముడు ఆ 5 లింగాలు ప్రతిష్ఠించారు తన నాగలతోని తవ్వి అని చెప్పాను కదా. అప్పుడే ఉమారుద్ర కోటీశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు అని చెప్పేసి అన్నాను కదా. సో అలా ప్రతిష్ఠించినప్పుడు ఆ ఊర్లో జనాలందరూ కూడాను ఆ స్వామిని దర్శించుకునే దానికి వచ్చారంట. అలా వచ్చి పోతుండేవాళ్ళు. అలా ఒకరోజు ఇంద్రుడు ఒక అర్ధరాత్రి పూట స్వామిని దర్శించుకుందామని వచ్చారంట. అప్పుడు నందీశ్వరుడు అడ్డుకున్నాడు, ఇది ఏకాంత సమయము స్వామికి, సో ఇప్పుడు మీరు రాకూడదు, పొద్దున రండి అని చెప్పేసి చెప్పారంట నందీశ్వరుడు. కానీ ఇంద్రుడు వినకుండా బలప్రయోగం చేశాడంట, తనని తోసి అట్లా. బట్ నందీశ్వరుడు ఇంకాస్త బలవంతుడు కాబట్టి ఇలా గట్టిగా తోసేశాడంట ఇంద్రుణ్ణి. అప్పుడు ఇంద్రుడు కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయాడంట. అప్పుడు ఇంద్రుడు స్వప్నంలోని సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యి, నేను ఇక్కడ వెలుసున్నాను, విగ్రహ రూపంలో నేను ఇక్కడ ఉన్నాను, నన్ను బయటికి తీయండి అని చెప్పేసి, బయటికి తీయు అని చెప్పేసి ఇంద్రుడికి స్వప్నంలో చెప్పారంట. సో అప్పుడు ఇంద్రుడు తనని బయటికి తీశారంట. అప్పుడు అలా వెలసిన స్వామి మనకి అరసవల్లిలో సూర్యనారాయణ స్వామిగా వెలుసున్నారు. సో అలా మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ప్రసాదం దగ్గరే ఉన్నామన్నమాట. సో దర్శనం కూడా చాలా బాగా అయింది. మధ్యాహ్నం పూట కాబట్టి పెద్ద రష్ లేదు. సో 2-3 సార్లు మేము లోపల లోపలనే తిరిగాము, స్వామిని దర్శించుకున్నాం అనమాట 2-3 టైమ్స్. చాలా బాగా అయింది. అండ్ చాలామందికి తెలుసు, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా లేదంటే కంటి సమస్యలు ఉన్నా కూడాను ఈ సూర్య భగవాన్ని ఆరాధిస్తే మనకు అవి నయమవుతాయి అని చెప్పేసి అంటారు. సో మీకు ఎలా అనిపించింది? నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు కూడా అందించానని చెప్పేసి అనుకుంటున్నాను. సో మనం గుడికి వెళ్ళామంటే ఆ గుడికి వెళ్ళామా దండం పెట్టామని కాకుండా దాని యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకుంటే మనకి యూజ్ ఉంటుంది, మనకు తెలిసి ఒక 10 మందికి కూడా మనం చెప్పొచ్చు కదా, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి నేను తెలుసుకొని మీకు తెలియపరిచాను. సో ఎలా ఉందనేది చెప్పండి. ఇంకా బయట వచ్చిన బోల్డన్ని షాపులు ఉంటాయి, ఏ క్షేత్రానికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి బయట బోల్డ్ బోల్డ్ పెడతారు కదా, బొమ్మలు, దేవుడి విగ్రహాలు, ఇవి అవి. సరేలే అని చెప్పేసి నా దగ్గర ఈ ముగ్గు డొక్కులు లేవు అని చెప్పేసి ఇవి తీసుకుంటున్నాను.
మీరు కూడా ఏమైనా దగ్గరలో ఉన్నా కూడాను, లేదు అనుకుంటే దూరంగా ఉన్నా కూడాను, ఏదో ఒక టైంలో ఒకసారి అయితే కంపల్సరీగా ఈ arasavalli వచ్చి అలానే శ్రీకాకుళంలో ఉన్న శివయ్య దర్శనము, అరసవల్లిలో ఉన్న ఈ స్వామిని కంపల్సరీగా దర్శించుకోండి. మీకు అంతా మనందరికీ కూడా మంచి జరుగుతుంది. సో లోపలంతా షూట్ చేయకూడదు, మీ అందరికీ తెలిసిందే. సో ఫోన్స్ అవన్నీ ఏవి అలౌడ్ ఉండవు కాబట్టి, సో లగేజ్తో వచ్చినా కూడా మనకు ప్రాబ్లం లేదు. చక్కగా క్లాక్ రూమ్లోని ఫోన్స్ అవన్నీ లగేజ్ బ్యాగేజ్ అంతా కూడా మనం పెట్టేసుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి లాస్ట్లో సూర్యభగవాన్ని నమస్కారం చేసుకొని బయలుదేరిపోతాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇందాక చూపించలేదు కదా, అందుకు చూపిస్తున్నాను. సో దీని తర్వాత మేము దీని దగ్గరలోనే శ్రీకూర్మం అనే ఊరు కూడా ఉంది. అంటే arasavalli నుండి అరగంట పడుతుంది అనమాట, 30 నిమిషాలు అంతే. సో శ్రీకూర్మం పేరులోనే మనకు తెలిసిపోయింది కదా. సో ఇక్కడ విష్ణుమూర్తి తాబేలు అవతారంలో ఉంటారు, అందుకని అక్కడ బోల్డన్ని తాబేళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి మేము శ్రీకూర్మం వీడియో కూడా మీకు పెడతాను. సో ఈ వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువ అయిపోయింది కదా, సో అందుకని ఇక్కడతో స్టాప్ చేసేస్తున్నాను. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి శ్రీకూర్మం వీడియో అనేది నేను పెడతాను, ఓకేనా.